మొన్న మేము ఇక్కడ సింగరేణిలో అడిగినాం, ఆ జనరల్ అసిస్టెంట్ జనరల్ మజ్దూర్స్తో పాటు ఇంకా కొన్ని డిజిగ్నేషన్స్ ఉన్నాయి. శాంప్లింగ్ మజ్దూర్ అంటున్నారు, అది మార్చండి. అట్లనే సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, వాళ్ళ పేరు వాళ్ళు కానిస్టేబుల్ పెట్టండి మా పేరు అని అంటున్నారు, బయట గవర్నమెంట్ అది పెట్టమని అడుగుతున్నారు. అట్లనే ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ ఏమన్నారంటే ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ అనేది కాకుండా టెక్నికల్ అసిస్టెంట్ అని మాకు పెట్టండి, junior technical assistant, senior technical assistant అని పెట్టమన్నారు. ఆల్రెడీ డిజిగ్నేషన్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లా కొన్ని డిజిగ్నేషన్స్ పేర్లు మార్చి వాళ్ళకి రూపాయి వచ్చేది కానీ పేర్లు మార్చాలని అడుగుతున్నారు. ఆ పేర్లు మార్చేదాని కొరకు దాన్ని కూడా మాట్లాడాం, దాని మీద కూడా ఇది చేస్తూ ఉన్నారు కమెంట్స్. అట్లనే డిస్మిస్ కార్మికులు ఉన్నారు. ఈ డిస్మిస్ కార్మికులలో మరి మేము అన్నాం అందరికీ ఒక అవకాశం ఇవ్వండి. ఇంతకుముందు ఏమనేవాళ్ళంటే 3 సంవత్సరాలలో ఏదైనా 2 సంవత్సరాలలో 100 100 మాస్టర్లు ఉంటే ఇస్తామని ఇచ్చింది. 100 100 మాస్టర్లు ఉంటే ఆయన ఉద్యోగమే పోయేది కాదు, లేకనే పోయింది. మరి వాళ్ళకి ఇవ్వండి అంటే 5 సంవత్సరాలలో కనీసం ఒక్క సంవత్సరంలో ఒక 100 మాస్టర్లు ఉంటే తీసుకుంటాం. ఎందుకంటే అది మన కోర్టు తీర్పు వచ్చింది, ఏది మన లోక్ అదాలత్ అనే కోర్టులో తీర్పు వచ్చింది, దాని ప్రకారం ఇది చేస్తామన్నారు. ఇప్పుడు ఎవరైనా డిస్మిస్ అయినటువంటి వాళ్ళు డిస్మిస్ అయిన కాడి నుంచి వెనక్కి 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సంవత్సరంలో 100 మాస్టర్లు ఉంటే తీసుకుంటామని అన్నారు. కానీ భవిష్యత్తులో మాత్రం కార్మికుల అటెండెన్స్ పెంచాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నాగాలు చేస్తూ ఉన్నారు, 100 మాస్టర్లు 190 మాస్టర్లు కూడా సరిగ్గా చేయటం లేదు, దాని మీద ఇది అన్నారు. సరే మంచిది, మేము కూడా చెప్తాం కార్మికులకి. ఎందుకంటే ఒకప్పుడు పాత కార్మికులు ఉన్నప్పుడు బాగా అటెండెన్స్ ఉండేది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళలో చాలామంది ఆబ్సెంటిజం చేస్తూ ఉన్నారనేది మేనేజ్మెంట్ వాదన. సరే అది కూడా మేము ఎడ్యుకేట్ చేస్తాం, దాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఏదన్నా డిస్మిస్ అయినటువంటి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలన్నాం. సరే మీతో పాటు పనిచేసి డిస్మిస్ అయిన వాళ్ళు చెప్పండి, వాళ్ళ కనుక అప్లికేషన్ పెట్టుకోమనండి. వాళ్ళు పనిచేసిన కాలంలో 5 సంవత్సరాలలో ఒక్క సంవత్సరం 100 మాస్టర్లు ఉన్నా వాళ్ళకి ఇవ్వడానికి చేశారు. ఇంకా జేఎంఈటీలు ఉన్నారు, మన ఓవర్మెంట్గా అపాయింట్ అయిన పిల్లలు జేఎంఈటీ ట్రైనీగా 147 మంది, వాళ్ళకు కూడా నాగాల వల్ల కావచ్చు, సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఏముంటుందంటే అగ్రిమెంట్లో నువ్వు అపాయింట్ అయిన తర్వాత 2 సంవత్సరాల లోపల నువ్వు ఓవర్మెంట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి, చేస్తేనే నీకు కంటిన్యూషన్ ఉంటుంది. 2 కాదు 3 కాదు 4 అయినా కొంతమంది ప్రొడ్యూస్ చేయలే గవర్నమెంట్ సర్టిఫికేట్, వాళ్ళని తీసేశారు. నాగాలు చేశారు కొంతమంది, వాళ్ళని తీసేశారు. అట్లాంటి వాళ్ళు సింగరేణి మొత్తంలో 147 మంది జేఎంఈటీ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆ 147 మందికి ఒక అవకాశం ఏమంటే వాళ్ళకి మస్టర్తో సంబంధం లేకుండా 147 మందికి ఉద్యోగాలు ఇస్తామని ఒప్పుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ మే లోపల, ఏప్రిల్ మే లోపల వాళ్ళందరూ మళ్ళీ జేఎంఈటీలుగా ఒక అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు మళ్ళీ జేఎంఈటీలుగా వచ్చి మళ్ళీ సంవత్సర కాలంలో గవర్నమెంట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలన్నారు, లేకపోతే మళ్ళీ ఉద్యోగం ఉండదు. కాబట్టి దానికి కూడా మేనేజ్మెంట్ ఇచ్చేసింది. ఇట్లా ఈ సమస్యలన్నిటి మీద మాట్లాడినాం. ఇంకా కొన్ని ఈ జేఎంఓలు ఉన్నారు, ఇప్పుడు మన దగ్గర మన ఓవర్మెన్లు ఉన్నారు. ఈ ఓవర్మెన్లకి A1 గ్రేడ్లో 5 సంవత్సరాలు అయితే జేఎంఓ ప్రమోషన్ ఇస్తారు. మొన్ననే ఇంటర్వ్యూకి పోయొచ్చారు వాళ్ళు. అదే మన చార్జ్ అండ్ ఫోర్మెన్లు ఉంటారు, వాళ్ళకు కూడా A1 గ్రేడ్లో 5 సంవత్సరాలు ఉంటే జేటీఓ ఇస్తారు. ఆ అడ్మినిస్ట్రేషన్ సైడ్ క్లర్కల్ వీళ్ళు ఉంటే వాళ్ళకి జేఏఓ ఇస్తారు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్. వీళ్ళకి ఏంది A1 గ్రేడ్లో 5 సంవత్సరాలు. A1 grade ఎప్పుడు వస్తుంది? వీళ్ళకి దిగిపోయేటప్పుడు వస్తుంది. ఇంకా 5 సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నప్పుడు మేము ఈ ప్రమోషన్ తీసుకునేదని చెప్పుకోవటం. ఇప్పుడు దానికి A1 grade కాకుండా ఏ గ్రేడ్లోనే 5 సంవత్సరాల సర్వీస్ ఉంటే ఓవర్మెన్కి ఆయనకి జేఎంఓగా ఆఫీసర్గా పోవడానికి అవకాశం కలిగిస్తామన్నారు. అట్లనే జేటీఓకి జేఏఓ కూడా A1 ఏ గ్రేడ్లో 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. దాని మీద కూడా ఇది చేశారు. తర్వాత మన వేజ్ బోర్డులో లేని ఒక 11 రకాల అలవెన్సులు మన సింగరేణిలో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మనం 2 రూపోర్టింగ్ అలవెన్స్ ఉంది. ఆనాడు మనం మాస్టర్ కింద దాన్ని గుర్తించినాం. అది ఈ మధ్యకాలంలో పెంచనే పెంచలేదు, దాన్ని పెంచాలి. ఇప్పుడు మన ఎక్స్ప్లోజివ్స్ క్యారియర్ ఎక్స్ట్రా డబ్బా తీసుకుపోతున్నారు ఒక మజ్దూరు, తీసుకుపోతే ఆయనకి ఆ డబ్బులు కట్టిస్తున్నారు, కానీ ఎంత తక్కువ వస్తుంది. అది పెంచాలి. ఇది ఎంత పెంచాలంటే ఇప్పుడున్న దాని మీద 70% పెంచాలి అని అన్నాం. సరే, అది కమిటీ చేశారు, దాన్ని కూడా పరిష్కారం చేశారు. ఇట్లా వీటన్నిటి మీద మొన్న మాట్లాడినాం. మీకు తెలుసు మన ఎలక్షన్లు అయింది ఎప్పుడు? పోయిన సంవత్సరం డిసెంబర్, జనవరి నుంచి మనకి ఇచ్చారు. కానీ ఎప్పుడు ఇచ్చారు మన గుర్తింపు పత్రం? సెప్టెంబర్లో ఇచ్చింది. ఎందుకు ఆలస్యమైంది? ఎందుకు ఆలస్యమైందంటే ఐఎన్టీయూసీ యూనియన్ గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళ గవర్నమెంట్తో చెప్పించి మమ్మల్ని కూడా కలపాలి గుర్తింపులో అని పెట్టారు. ఎందుకు పెట్టారు? మనకు రూల్ ప్రకారం ఏంటంటే సింగరేణి మొత్తంలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గుర్తింపు సంఘం. నీకు ఎన్ని ఏరియాలు గెలిచినా 11 ఏరియాలు ఉన్నాయి. 5 ఏరియాలు మనం గెలిచినాం, 6 ఏరియాలు వాళ్ళు గెలిచిండ్రు. వాళ్ళు గెలిచిన ఏరియాలన్నీ చిన్న చిన్నవి. ఎల్లందులో మొత్తం కలిపితే 600 మంది కార్మికులే ఉంటారు. మణుగూరులో మొత్తం కలిపితే 2000 దగ్గరే ఉంటారు. RG3లో మొత్తం కలిపితే 2300 మంది ఉంటారు. అట్లాంటి ఏరియాలో గెలిచారు. మొత్తం కలిపిన మన ఓట్లలో మరి మనకి వాళ్ళకి 2000 ఓట్లు పైన తేడా వచ్చింది. మనం 2000 వాళ్ళకంటే ఎక్కువ ఓట్లతో గెలిచినాం 5 ఏరియాలు అయినా. మనం గెలిచిన ఏరియాలన్నీ పెద్దవి. శ్రీరాంపురం 8000 మంది పైన ఉన్నారు, మందమర్రి 6000 మంది ఉన్నారు, RG1 6000 మంది పైన ఉన్నారు, RG2 3000 4000 దాకా ఉన్నారు. ఇట్లా ఈ 5 ఏరియాలలో మన ఒక గోలేటి ఒకటే మనం గెలిచిన ఏరియాలో చిన్నది. అన్ని ఏరియాలు పెద్దవి కాబట్టి ఓట్లు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మనకు గుర్తింపు ఇవ్వాలి. కానీ వాళ్ళు ఏం దరఖాస్తు పెట్టించారు?
మాకు 6 ఏరియాలు వచ్చింది, వాళ్ళకి 5 వచ్చింది కాబట్టి మాకు కూడా అందులో ఇవ్వాలని పెట్టింది. మేము చెప్పినాం, మీరు కలిపి చేయండి అంటే మేము ఒకటే చెప్పినాం, కార్మికులు ఏ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు కట్టుబడి ఉండాలి. అంతేగాని ఇప్పుడు గెలిచింది ఇప్పుడు ఆట ఆడతామయ్యా, ఒక రూల్ పెడతాం ఇన్ని పాయింట్లు ఇట్లా ఉండాలని. ఆట అయిపోయిన తర్వాత ఓడిపోయినోడికి అనుకూలంగా సిస్టమ్ మారుస్తారా, అది ఎట్లా మారుస్తారని పెట్టినాం. ఆర్ఎల్సీకి రాసినాం, ఢిల్లీ దాకా పోయినాం. చివరికి ఇక వాళ్ళ రూల్ ప్రకారం చేయాలి కాబట్టి సెప్టెంబర్ నెల దాకా ఇది చేశారు. కొంత ఆపగలిగారు, ఓ 8-9 నెలలు మీరు ఆపారు. మొత్తం మీద మనకి ఇచ్చారు సెప్టెంబర్ నెలలో. ఇచ్చిన తర్వాత కూడా కంపెనీ ఏంటిది, ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉన్నది కాబట్టి దాని మీద ఇది చేసుకుంటూ మన స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టుకొని మీకు పాత ఉంటే గుర్తుండాలి. ఆ రోజు నైట్ సాయంత్రం 5 గంటల వరకు శవాలు వస్తే ఆ శవాలు తీసుకొచ్చి ఇగో ఇక్కడే పెట్టిపించారు. 1:30 అయింది రాత్రి శవాలు తీసుకుపోయే వరకు. ఎందుకు మనం డిమాండ్ చేసింది, చచ్చిపోయిన వాళ్ళు మనం ఎట్లా తీసుకురాలేము, వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఇదే బావి మీద పుట్టిన డిమాండ్ అది. ఇక్కడే మనం ఆందోళన చేసినాం. చేస్తే రాత్రి పూట అంత 11 గంటలు 12 గంటల వరకే గుర్తింపు సంఘం లీడర్లు అప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ కూడా వచ్చి మేము మాట్లాడతాం చేస్తామని అన్నారు. కానీ ఆ తర్వాత అదేం లేదు, ఎక్కడ ఎవరు చచ్చిపోయినా అట్లనే పోతూ ఉన్నది. మనం గెలవగానే మరి ఆనాడు కోటి రూపాయల గురించి మాట్లాడతాం. ఇప్పుడున్న C&MD అప్పుడు డైరెక్టర్ ఫైనాన్స్ డైరెక్టర్ బాగా ఉన్నాడు, ఆయన కూడా అప్పుడు వచ్చిండు. మరి మీరు కూడా వచ్చిండ్రు, మరి అందరూ వాగ్దానం చేసిండ్రు. మరి చచ్చిపోయిన వాళ్ళకి మరి కనీసం కోటి రూపాయలు ఆనాడు చెప్తామని అన్నారు. ఎవరు ఏమైందని చెప్పేసి మాట్లాడినాం. దాని మీద ఇచ్చేస్తే వాళ్ళు బ్యాంక్స్తో మాట్లాడారు. ఇప్పుడు బ్యాంకులో జీతం తీసుకునే వాళ్ళకి ముందు ఎస్బీఐ తర్వాత యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒప్పుకున్నారు, కోటి రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు అయితే ఇంకొక ముందు అడుగు ముందుకేసి మీరు కనుక సరే మా దగ్గర జీతం తీసుకున్నందుకు కోటి రూపాయలు ఇస్తాం, యాక్సిడెంట్ ఏ యాక్సిడెంట్ అయినా బావిలోనే కాదు బయట రోడ్డులో యాక్సిడెంట్ అయినా కోటి రూపాయలు ఇస్తామని ఒప్పుకున్నారు. అట్లా కాకుండా ఇంకా సంవత్సరానికి ఒక 164 రూపాయలు కనుక మాకు చేస్తే మీ అకౌంట్లో మాకు కట్ చేయమని రాసిస్తే ఇంకొక 30 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరికైతే జీతం తీసుకుంటారో వాళ్ళకి 1,30,00,000 రూపాయలు అవి వస్తాయి. దాంతోపాటు మన కనుక ఏటీఎం కార్డు వాడుకొని మనం ఇది చేస్తే ఇంకొక 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఇక్కడ ఏటీఎం కార్డు కానీ ఇంకేదన్నా మనకి హౌస్ లోన్స్ కానీ ఇట్లా ఉంటే ఇంకొక 10 లక్షలు 20 లక్షలు అంటే 1,50,00,000 రూపాయలు ఇవాళ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వస్తాయి. కోటి రూపాయలు ఎస్బీఐలో వస్తాయి. ఇంకా కొన్ని బ్యాంకులకు రాయించాం.
ఇంకా కొన్ని బ్యాంకులు కాలేదు. కాబట్టి మేము ఏం చెప్పినట్టు, మీరు ఇప్పుడు గ్రామీణ బ్యాంకు ఉన్నది, వాళ్ళు ఇంకా ఈడరు. మరి గ్రామీణ బ్యాంకులో ఉన్న కార్మికుడికి దురదృష్టం వల్ల యాక్సిడెంట్ అయితే ఎవరికైతేనే ఎవరని చెప్పలేము. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది. అక్కడ చేసే వాళ్ళకి దొరకవు. మరి మేము వాళ్ళకి రాసినాం బ్యాంక్ మేనేజర్, మరి మీరు కూడా ఆ బ్యాంకులాగా ఉంచితేనేమో మా వాళ్ళు మీ దగ్గర జీతం తీసుకుంటారు, లేదంటే మా జీతాన్ని మేము ఇంకో బ్యాంకు మార్చుకుంటాం అన్నారు. వాళ్ళు పైకి రాశారు, ఇంతవరకు రాలేదు వాళ్ళది. కాబట్టి మన వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు యూనియన్ బ్యాంకులో ఉన్న ఆయన ఆ 164 రూపాయలు కనుక కడితే ఆయనకి ఆ 30 ఈ కోటి కోటి 30 లక్షలు వస్తుంది. అదే గ్రామీణ బ్యాంకులో పోయి కడితే ఉన్న జీతం ఉన్న ఆయనకి రావు. అదే ఎస్బీఐలో ఉంటే కోటి రూపాయలు వస్తాయి. కాబట్టి మనము కార్మికులం కూడా వాళ్ళు మార్చకపోతే మనం మార్చుకోవాలి, మనం అకౌంట్ మార్చుకోవాలి. కాబట్టి దీని మీద కూడా చేసినాం. ఇది అందరికీ ఉపయోగం అంటే ఎవరైనా దురదృష్టం వల్ల యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళకి వస్తాయి. ఇప్పుడు ఇచ్చారు కదా కొంతమందికి. మొన్న మన దగ్గర వరదలు వచ్చినప్పుడు ఫస్ట్ మన రామకృష్ణపురం అబ్బాయి రాము అని అక్కడ అంబాల రాము వాడు యాక్సిడెంట్ నీళ్ళల్లో కొట్టకపోయారు వాళ్ళిద్దరు, సతీష్ అని వాళ్ళిద్దరు. పోతే వాళ్ళకి కోటి కోటి రూపాయలు వచ్చినాయి, ఇచ్చారు. ఇక ఇప్పుడు ఎవరైనా అన్ని చోట్ల వస్తున్నాయి. కాబట్టి మిగిలిన బ్యాంకులు కూడా కొంతమంది హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇంకో బ్యాంకు, ఇంకో బ్యాంకు ఉంటే ఆ బ్యాంకు ఇంకా అనౌన్స్ చేయకపోతే మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఈ బ్యాంకులోకి పోవాలి, మన అకౌంట్ అందులోకి మార్చుకోవాలి. కాబట్టి ఇది కూడా మరి మనం చేయడం అనేది జరిగింది దీని తర్వాత మన ఎలక్షన్స్ అయిన తర్వాత. కాబట్టి తర్వాత మీకు తెలుసు మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది. ఎలక్షన్స్ అప్పుడు చెప్పినాం, అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ అలవెన్సుల మీద కోల్ ఇండియాలో కార్మికులకి కంపెనీ కట్టిస్తుంది, అక్కడ కంపెనీ మన ఆఫీసర్లకు కూడా కట్టిస్తున్నారు, కానీ మనకు కూడా ఇవ్వాలి అని చెప్పినాం. దాని మీద నిన్న స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడినాం. మాట్లాడితే ఆయన ఏమంటాడు చైర్మన్ గారు, 197 కోట్ల రూపాయలు అవుతుంది దీనికి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీదనే. అంతేకాదు, నీకు ఒక లక్ష 2 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ పడితే అందులో అలవెన్సుల మీద ఒక 40,000 50,000 ఎంత ఉంటుంది. అది మేము పేమెంట్ చేస్తే 190 కోట్ల రూపాయలు కంపెనీకి ఖర్చు అయింది అని అన్నాడు. అది 190 అవుతా 390 అవుతా మాకు అనవసరం. కోల్ ఇండియాలో 8 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. అప్పటి నుంచి మేము అడుగుతున్నాం. అప్పుడున్న సంఘం సరే దాని మీద ఇచ్చేయలేదు, ఇప్పుడైనా మీరు ఇచ్చేయాలని చెప్పేసి అంటే దాని మీద ఒక కమిటీ చేశారు. కమిటీ చేసి మన అలవెన్సుల మీద ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది అని లెక్క చేసి మేము ఒక 2-3 నెలల్లో దీన్ని పరిష్కారం చేస్తామని అన్నారు. అట్లనే సొంత ఇంటి పథకం ఉన్నది. సొంత ఇంటి పథకానికి ఒక 200 గజాల స్థలం ఇవ్వండి, 250 పెట్టినాం కానీ కనీసం 200 గజాల స్థలం ఇవ్వండి. దానికి ఇల్లు కట్టుకోవడానికి 20 లక్షలు 30 లక్షలు బ్యాంకు ద్వారా వడ్డీలో రుణం ఇప్పియండి. 20 లక్షలకు 30 లక్షలకు ఇల్లు ఏం కావట్లే, ఇప్పుడు 40-50 లక్షలైనా అవుతుంది కనీసం. కానీ కనీసం ఒక 20-30 లక్షలు బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణం వస్తే వడ్డీ కంపెనీ కడితే మనకు కొంత సౌకర్యం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇచ్చేయాలన్నాం. దాన్ని కూడా కమిటీ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఈ రెండు విషయాలని కమిటీ ద్వారా ఇది చేస్తా ఉన్నాము. ఇంకా మూడోది మారుపేర్లు. మారుపేర్ల మీద పనిచేసే కార్మికులకి సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేస్తామని అప్పుడే కేసీఆర్ గారు చెప్పిండు. మన శ్రీరాంపురం స్టేడియం గ్రౌండ్లో చెప్పిండు కేసీఆర్ గారు మొదట ఇక్కడికి వచ్చినప్పుడు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? చేయట్లా, అట్లనే ఉన్నది. ఇప్పుడు చాలామంది పిల్లలకి ఏమైంది, సరే తండ్రి అంటే పని చేసిండు, 30-35 చేసిండు, దిగిపోయిండు. ఇప్పుడు కొడుకు ఉద్యోగం పెట్టాలంటే ఆయన పేరు ఊళ్ళో ఒకటి ఉన్నది, అక్కడ ఒకటి ఉన్నది. కొడుకుని వేరే పేరు మీద చదివిపించిండు, లేదా సొంత పేరు బావి మీద ఉన్న పేరు మీద కూడా కొంతమంది చదివిపించారు పిల్లలకు రేపు భవిష్యత్తు ఇది అయిద్దని. అన్ని చేసినా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మీరు మారు పేరు మీద చేసిన కానీ ఉద్యోగాలు ఇవ్వమని ఇప్పుడు ఆపేశారు. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు ఆగిపోయిన వాళ్ళు ఒక 800-700 మంది పైన ఉన్నారు పిల్లలు. మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని పెట్టినాం. సరే, ఒక సమస్య వచ్చింది ఇక్కడ. తండ్రి ఎస్సీ పేరు మీద పనిచేసిండు, కొడుకు బీసీ. మరి ఎస్సీ ఎట్లా కంటిన్యూ చేస్తాం? మరి దాన్ని బీసీలోకి మార్చాలి, ఇంటి పేర్లు వేరే పేర్లు ఉన్నాయి, దాన్ని మార్చాలి అని దీని మీద ఒక కమిటీలో ఈ మూడింటి మీద కమిటీ చేశారు.